హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఈరోజు భీష్మాష్టమి మరియు అష్టమి సందర్భంగా శ్రీ కూష్మాండ దీపం వెలిగించడం జరిగింది. ఆ కాలభైరవ స్వామి వారి ఆశీస్సులతో సర్వే జన సుఖినో భవంతు. స్వామి కాలభైరవ, నీ యొక్క అనుగ్రహంతో భక్తులు చాలా శక్తిమంతులై వారి యొక్క అభివృద్ధికి నీ యొక్క సహాయ సహకారాలు అందించాలి అని కోరుకుంటూ కూష్మాండ దీపం వెలిగించడం జరిగింది. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. మీరు ఎప్పుడైనా కూష్మాండ దీపం వెలిగించారా? ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః.